నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారా మురళి గారు?
అమ్మ ఫైన్.
చాలా రోజులైంది మీరు వచ్చి. మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే 2వ తారీఖు ఇంచుమించుగా గురువు యొక్క మార్పు జరిగింది. 1 ఇయర్ పాటు ఆయన వృషభ రాశిలోనే ఉండబోతున్నారు.
అవును
గురువు యొక్క మార్పు డెఫినెట్ గా రకరకాల ఫలితాలను ఇస్తుంది ద్వాదశ రాశుల వారికి కూడా.
అవును.
మరి మీ ప్రిడిక్షన్ ఏంటి మురళి గారు?
వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము లగ్నంలో ఉన్నా లేదా 12వ స్థానంలో ఉన్నా కూడా కరెక్ట్గా తన రిజల్ట్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కానీ, కర్కాటక రాశి వారికి కానీ, అదేవిధంగా మకర రాశి వారికి కానీ, ఇంకా మనకు ఈ యొక్క మిథున రాశి వారికి కానీ చాలా అద్భుతాలు సృష్టించేటువంటి ఈ యొక్క 24 మే తర్వాత ఆల్రెడీ గత 1-1.5 మంత్ నుండే ఈ యొక్క కర్కాటక రాశి వారు కానీ లేదా మకర రాశి వారికి కానీ స్థానచలన కానీ, ప్రదేశ మార్పులు కానీ, జాబ్లో ప్రమోషన్స్ are ఇంకేదైనా మంచి జాబ్ దొరకడం కానీ 100% ఈ 1-1.5 మంత్ బ్యాకే వీరికి రిజల్ట్ ఇచ్చేసింది ఆల్రెడీ.
పరిస్థితి,
ఎప్పుడైనా ఒక గ్రహం వచ్చే దానికంటే ముందే ఒక 1-1.5 2 మంత్స్ ముందు నుండే మనకు ఆ యొక్క నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా కనబడుతూ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ మొదలు పెట్టేస్తుంది 1 మంత్.
ఆ ఇంపాక్ట్ 100% ఉంటుంది. ఇక తులారాశి వారిని చూసుకుంటే ఇదే 1-1.5 2 మంత్స్ బ్యాక్ నుండి హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా మనీ రిలేటెడ్ కానీ, లేదా ఎక్కడైనా మనీ లాస్ అవ్వడం కానీ, మనీ పెట్టుబడి లాస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరికి ఉన్నది. ఎట్ the same time మనకు
కుంభ
కుంభరాశి వారికి కూడా స్థానచలనం అంటే ఏదో ఉంది అని చెప్పి జాబ్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇంట్లోనే ఏదో అంత నెగిటివిటీ ఉంది వేరే హౌస్ అన్న చేంజ్ చేద్దామని కానీ, లేదా ఎక్కడైనా కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ కోసము అమౌంట్ కడదామని కానీ, ఇలా ఈ 2-3 నెలల క్రితము జరిగినటువంటి సందర్భాలు ఉన్నవి. మొత్తం మీద ఈ గురువు మార్పు అనేటువంటిది గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి లేదు. ఎందుకంటే వక్రం తిరగడము, దాని తర్వాత కొన్ని గ్రహాల మీద చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే. మెయిన్ ఏమిటంటే కన్యారాశి వారికి చాలా ఇబ్బంది ఉంది. భార్యాభర్తల గొడవలు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును, ఇలా. దీని తర్వాత వృశ్చిక రాశి వారికి 21 నుండి బాగాలేదు.
ఇప్పుడు వీళ్ళకి ఒకంత మార్పు రాబోతోంది.
ఎస్, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఆల్రెడీ గత 1.5 మంత్ నుండే వీరికి కనబడ్డవి. కానీ ఇక్కడ వీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ ఉంటాయి అని చెప్పి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క గురువు పంచమ దృష్టి, నవమ దృష్టి, నవమము అంటే మనకు అక్కడ మకరం మీద పడుతుంది నీచం. మరి దాని వలన కలిగేటువంటి ఫలితాలు ఎట్లా ఉంటవి? ఇప్పుడు రెండు దృష్టిలు బాగున్నవి, ఒక దృష్టి బాగాలేదు కనుక మరి నీచబడ్డటువంటి యొక్క గురు దృష్టి వలన మనం ఎక్కడ మోసపోతున్నాము, మనకి ఎలాంటి మైనస్ వాతావరణం జరుగుతుంది అనేది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అందరికి అంటే ద్వాదశ రాశులకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
కంప్లీట్ ఖచ్చితంగా
రైట్ రైట్. మరి చూద్దాము ద్వాదశ రాశులకి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు, అలాగే రెమెడీస్ కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ అంతా ఏదో చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అని అనుకోవటం కరెక్ట్ కాదు, ఎందుకంటే వివరంగా ఆ చాట్ ఏంటి, గోచారం ఎలా
తన రిజల్ట్ కూడా ఏ రాశుల వారికి కూడా లాస్ట్ ఇయర్ లో ఎక్కువ లేదు, దగ్గర దాకా వచ్చి ఉన్న సందర్భం.
ఇవ్వట్లేదు, ఎక్కువ లేదు.
ఇప్పుడు ఏమిటి, కంప్లీట్ గా తను స్వేచ్ఛగా వెళ్ళిపోయిండు. దీనికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు శని లుక్స్ కూడా లేవు అక్కడ. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి.
తప్పకుండా తప్పకుండా. ఇక చూద్దాం ఇప్పుడు ద్వాదశ రాశులకి ఫలితాలు. మరి వృశ్చిక రాశి వారికి ఆల్రెడీ ఇంట్రడక్షన్ లో చెప్పారు, చాలా మంచి పీరియడ్ గా కన్సిడర్ చేయొచ్చు అని చెప్పి.
అవునమ్మా,
అర్ధాష్టమ శనితో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు వృశ్చిక రాశి వారు. ఎలా ఉండిపోతుందండి, గురువు ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా అమ్మ. వృశ్చిక రాశి వారికి 2021, 22, 23 కూడా చాలా మైనస్ వాతావరణంగానే ఉంది పాపం వారికి. ఏవో అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా లేకపోవడం కానీ, ఇప్పటికీ ఏదో ఒక చిన్న అవకాశం, ఇప్పుడు ఖడ్గం సినిమాలో రవితేజ అంటాడు కదా, ఒక చిన్న అవకాశం అని, ఆ విధంగా ఇప్పుడు వీరికి ఉంది. ఏదో ఒక మార్పు కానీ లేదా ఏదో ఒక అవకాశం కానీ వీరి అందుబాటులోకి వచ్చినటువంటి సందర్భము, కానీ ఇంకా రీచ్ కాలేని సందర్భంలో ఉన్నారు. ఎందుకు అంటే మీ బర్త్ చార్ట్ కూడా ఒకసారి చూసుకోవాలి. మరి మీ దశ మహాదశలు ఏం నడుస్తూ ఉన్నవి అనేటువంటిది కూడా ఒకసారి చూసుకున్న తర్వాతనే దీన్ని మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. కనుక మరి వృశ్చిక రాశి వారికి సప్తమ గురువు రావడం చేత అన్ని శుభ పరిణామాలే అని అనుకోవచ్చును. కానీ గురువు యొక్క దృష్టి కొన్ని కొన్ని స్థానాలలో ఉండడం చేత కొంచెం మైనస్ వాతావరణం కూడా ఉంటుంది. అంతా శుభంగానే ఉండదు కదా. ఇంట్లో అందరూ వృశ్చిక రాశి వారు ఉండరు కదా. సింహరాశి వారు ఉంటారు, అదేవిధంగా మీనరాశి వారు ఉంటారు, కర్కాటక రాశి వారు ఉంటారు. కనుక ఎవరికో ఒకరికి ఇబ్బంది కలిగినా కూడా మనకు మనసు బాధే. కనుక ఇప్పుడు వృశ్చిక రాశి వారికి సంబంధించి ఏలినాటి శనిలో మీ భార్య ఉన్నట్టయితే మీకు ఇబ్బందే కదా. తనకు హెల్త్ ఇష్యూస్ కానీ లేదా తనకి ఏమైనా మెచ్యూరిటీ లేదనుకోండి, ఏవో గొడవలు జరుగుతూ ఉంటాయి. కనుక మీకు వ్యాపార పరంగా, అదేవిధంగా వృత్తిపరంగా, అదేవిధంగా ఏవైనా రాజకీయానికి సంబంధించినటువంటి దాంట్లో చక్కటి పదవి రావడం కానీ, గత 1-2 ఇయర్స్ నుండి మైనస్ వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ యొక్క గురువు సప్తమ రావడం చేత తప్పకుండా కూడా మరలా మంచి స్థానంలో గెలిచేటువంటి ఆస్కారం అయితే ఉంది. ఎవరు కూడా ఊహించని పరిణామంలో రాజకీయంలో ఉండేటువంటి వారికి ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్స్లో మంచి ఫలితాలు అయితే వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. కార్యసిద్ధి కావచ్చును, అదేవిధంగా చక్కటి ఆరోగ్యము, అధికార మంచి ఏమైనా అధికారానికి సంబంధించినటువంటి పదవి దక్కడం కానీ, అదేవిధంగా సంపూర్ణ ఆనందంతో ఉండేటువంటి పరిస్థితి అయితే ఉన్నది వృశ్చిక రాశి వారికి సప్తమాత గురువు వలన. వివాహం కాని వారికి ఆల్ ఆఫ్ సడన్ గా వివాహం జరిగేటువంటి పరిస్థితి సెట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉన్నది ఖచ్చితంగా కూడా. మరి ఇక్కడ గురువు యొక్క దృష్టి పంచమాత ఉన్నది, అంటే వీరికి 11వ స్థానం మీద ఉన్నది. 11వ స్థానంలో ఆల్రెడీ కేతు గ్రహం ఉన్నది కనుక మీకు 11వ స్థానంలో ఈ యొక్క గురు దృష్టి ఉండడం చేత ఖచ్చితంగా కూడా అన్నింటా కూడా లాభము, కీర్తి, తేజవృద్ధి, బిజినెస్లో కూడా మంచిగా ముందుకు వెళ్ళడము, బిజినెస్ను విస్తరించుకునేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఉన్నవి. కానీ గురువు యొక్క 9వ దృష్టి మీకు మీ ఇంటి నుండి 3వ దృష్టి మీద ఉన్నది, అంటే మీ థర్డ్ హౌస్ మీద ఉన్నది ఇక్కడ. కనుక మూడో ఇంటిని మనం ఏమనుకున్నాము అంటే కాస్త పట్టుదల సడలింపు కావచ్చును, అదేవిధంగా మీకంటే చిన్నవారితో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, ఇంకా అనూహ్య ప్రమాదాలు, కాస్త దరిద్రము వెంటాడేటువంటి పరిస్థితి, లేదా మీ అమ్మగారికి హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి. ఎందుకంటే గురువు ఇక్కడ నీచబడుతున్నాడు కనుక నీచబడే దృష్టి అనేటువంటిది 4వ స్థానం మీద, అంటే 4వ స్థానం బ్యాక్ సైడ్ ఉంటుంది కనుక తప్పకుండా అమ్మగారికి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, లేదా మీ యొక్క ల్యాండ్ సంబంధించి ఏదైనా ఇబ్బందులు, అంటే ఎవరైనా కబ్జా చేయడం కానీ, ఇలాంటివి ఏవైనా ఇష్యూస్లలో గొడవలు జరిగేటువంటి పరిస్థితులు ఇలా అయితే గోచరిస్తూ ఉన్నవి. తప్పకుండా వృశ్చిక రాశి వారికి ఆల్రెడీ అర్ధాష్టమ శని అయితే ఉంది, ఈ విషయాన్ని గమనించుకోండి. మీకు అర్ధాష్టమ శని సంబంధించినటువంటి జపాలు, శనికి సంబంధించినటువంటి పాశుపత హోమము, అదేవిధంగా ఈ యొక్క గురు సంబంధిత హోమము, జపాలు, ఇవి 4 కూడా మీకు కేవలం 2500కే చేయడం జరుగుతున్నది కనుక ఈ విషయాన్ని కూడా గమనించుకోండి. తప్పకుండా వృశ్చిక రాశి వారు కూడా మీ యొక్క గోత్రనామాలకై సంప్రదించండి. All the best.
Right అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చెప్పినటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహిస్తూ ఇంకొక సంవత్సరం కాలం గడిపితే గనక ఈ అర్ధాష్టమ శని ఈ ఎఫెక్ట్ కూడా వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకాస్త ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చేటటువంటి పరిస్థితి.
వెళ్ళిపోతుంది ఖచ్చితంగా.
రైట్ అండి, thank you so very much అండి. నమస్తే.
మహాదేవ.